అసెంబ్లీ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దొంగలా పారిపోయారంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాటలు బాధాకరమని చెప్పారు. తమ కర్మకాలి అసెంబ్లీకి వచ్చామంటూ సబిత కంటతడి పెట్టుకున్నారు. పార్టీ మారారని అనే హక్కు కాంగ్రెస్ నేతలకు లేదని సబితా ఇంద్రారెడ్డి చెప్పారు. తాము పార్టీ మారలేదని, పార్టీ నుంచి బయటకు మెడపెట్టి గెంటేశారని అన్నారు. తమ కుటుంబానికి ఒక చరిత్ర ఉందని చెప్పారు. రెండు వేల పద్నాలుగులో టికెట్ ఇవ్వకపోయినా తాను పార్టీ కోసం పనిచేశానని తెలిపారు. రాజకీయాల్లో తనను రాజశేఖర రెడ్డి తీసుకొచ్చారని, మహిళలను మహానేత రాజశేఖర రెడ్డి ప్రోత్సహించారని చెప్పారు. ఇప్పుడు మహిళలను కనీసం మాట్లాడనివ్వడం లేదని సబితా ఇంద్రారెడ్డి అన్నారు. ముఖ్యమంత్రి సీటు రేవంత్ రెడ్డి సొంతం కాదని, నాలుగు కోట్ల ప్రజలిచ్చిన పదవని చెప్పారు. ఏ పార్టీలో ఉన్నా నిబద్ధతతో పనిచేశామని సునీతారెడ్డి అన్నారు. అధికారంలో ఉన్నా లేకున్నా జెండా మోసి కార్యకర్తలను కాపాడుకున్నామని తెలిపారు.
సీనియర్ మహిళా నాయకురాలను అవమానించిన ముఖ్యమంత్రి వైఖరి నై చలేగా, నై చలేగా.
సీనియర్ మహిళ సీనియర్ మహిళా శాసనసభ్యురాల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే, ముఖ్యమంత్రి వెంటనే.
ఈ అసెంబ్లీలోకి వచ్చారన్నారు.
బాధపడకు, బాధపడకు, ఏం కాదు.
మా కర్మగాలే వచ్చాం.
ఏం కాదు, వాళ్ళు బస్ స్టాండ్ ఫాలో అవుతారు కానీ తొందరలో don't worry,
ఇది ఇది ఎస్,
don't worry. Bus స్టాండ్లో వాళ్ళు అయితే బాత్రూంలో వాళ్ళు అయితే మళ్ళీ చేసే కానీ ఏం కాదు. తెలంగాణ మహిళలందరి శాపం తగులుతుంది కానీ ఏం కాదు, భయపడదు.
ఎందుకంటే మేమేం తప్పు చేయలేదు. దేశంలో చాలా మంది పార్టీలు మారుతూ ఉంటారు. ఈ రోజు మీ పక్కన కూర్చోబెట్టుకున్నారు. ఎన్నికలు అయిన తర్వాత, మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారి ఇంటి మీద ఉన్న వాళ్ళని కాకి నా ఇంటి మీద వాళ్ళతో కాల్ చేస్తామని మాట్లాడింది ఇదే గౌరవ ముఖ్యమంత్రి గారు. కానీ అదే కేసీఆర్ గారు గెలిపించిన ఎమ్మెల్యేలను అంతా తీసుకుపోయి మీ పక్కన కూర్చోబెట్టుకున్నప్పుడు నన్ను పార్టీ మారినవని అడిగే అధికారం మీకు ఎక్కడిదేని అడుగుతున్నాను. ఆ రోజు నేను పార్టీ మారినప్పుడు విత్ ఇన్ the పార్టీలో ఏం జరిగింది, ఏ విధంగా మమ్మల్ని మెడబట్టి బయటికి గెంటేశారనేది మీకు తెలీదా?